జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై సతీష్ బాబు.
జై సతీష్ బాబు.
ఈరోజు ఈ రోజులలో ఈ క్రాప్, వానాకాలం క్రాప్కు యూరియా లేక రైతులను చాలా ఇబ్బంది పెడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలి. ఎందుకంటే ఈ వానాకాలానికి ముందు డీడీ అందించక రైతులకు యూరియా కొరత చేయడం వల్ల ఇప్పుడు రైతులకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. అయితే రైతులే మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే మీరు యూరియా లేకుండా గిఫ్ట్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు రైతులను నడ్డి విరిచే ప్రయత్నం చేయడం వల్ల ఇప్పుడు సన్నబట్టకున్న వరికి మరియు మొక్కజొన్న తలుపు వేయనికి ఒక భార్య పిల్లలు కొడుకులు లైన్లో ఉంటా అంటే మరి అక్కడ వరికి నీళ్లు పెట్టనీకి కానీ మక్కకు నీళ్లు పెట్టనీకి కానీ మరి ఎవరు ఉండాలి అంటే ఈ రకంగా రైతులని చాలా మీరు ఇబ్బంది పెడతారు. అదే మరియు మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దాదాపుగా మాకు బీఆర్ఎస్ పార్టీకి 37% వస్తే మీకు 38.8% వచ్చింది. అంటే ఒక 1.8%, 8% కదా మీకు వచ్చింది. అంటే ఆ ఆచరణకు సాధ్యం కాని అన్నీ మీరు చెప్పడం వల్ల రైతులు నమ్మిరు. ఆ నమ్మడం వల్లనే ఈరోజు వాళ్లకు మీరు అన్యాయం చేస్తారు. మరియు మీరు ధర్నా చేయడం కూడా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే యూరియా అందించక ఈ రోడ్లు ఎక్కడం ప్రతిపక్ష పార్టీలు ఎక్కుతాయి కానీ మీరు ఎక్కడం అంటే చాలా ఇది సిగ్గుచేటు. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు తిరుపతి రెడ్డి గారు, మరి మీరు ఎక్కడ ఈ చిగురుమామిడి మండలంలో ఇవన్నీ మీరు చూస్తలేరా? ఇక్కడ ఇందుర్తిలో చూస్తలేరా? సైదాపూర్లో చూస్తలేరా? ఎంత ఇబ్బంది అవుతుంది మీరు. మరి ఆ రాత్రి పగళ్ళు రైతులు మరి యూరియా కోసం తిప్పలు పడతా అంటే ఏదో ఆవేశానికి లోనే ఏదో చిన్న మాట జారితే మీరు దాబా కేసులు పెడతారా రైతుల మీద? రైతులకు కేసులు ఎప్పుడైనా మేము బీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాలు ఉన్నప్పుడు మేమేమైనా కేసులు పెట్టినామా? మరి మీ పరిస్థితి ఏందో మీ సంగతి ఏందో మేము చూస్తాం. దానికి ఏంటంటే మీరు చేసే పదవిలో ఎన్ని లొసుగులు ఉన్నాయో కూడా మేము కూడా చూసి మీకు దానికి గట్టిగా గుణపాఠం చెప్తాము ఖచ్చితంగా అని నేను తెలియజేస్తున్నాను. Thank you.